వెడుతున్నారు జనమేజయ మహారాజా అని సభాపర్వాన్ని ముగించి అరణ్య పర్వాన్ని అందుకుంటున్నాడు వైశంపాయనుల వారు. జనమేజయ మహారాజా, ద్రౌపదీ సహితులై పాండవులు అరణ్యవాసం సాగిస్తున్నారు. అరుణ పద్మాలతో నిర్మల జలపూర్ణ సరోవరాలతో అలరారే ద్వైతవనంలో తాళ తమాల ఆమ్ర arjuna కదంబ కర్ణికార నీప సాల వృక్షాలతో అవన్నీ ఫల పుష్పభరితాలైన ప్రదేశంలో చాతక చక్రవాక కేక కోకిలాది పక్షి సంతతుల కలకలారవాలతో నేత్ర కర్ణపర్వమై అలరారే ప్రదేశంలో మత్తేభయూధాలు సంచరించే చోట జటావల్కలధారులు బ్రహ్మజ్ఞాననిష్ఠులు అయిన పరమసిద్ధులు సంచరించిన ప్రాంతాలలో సరస్వతీ నదీ జలాలలో స్నానం చేసి నిత్యకర్మలతో అంతఃశుద్ధులవుతూ వనవాస శ్రమను విస్మరిస్తున్నారు పాండవులు. అలా దీక్ష సాగించే రోజులలో ఒకానొకనాడు మార్కండేయ మహర్షి అతిథిగా విచ్చేశాడు. ప్రజ్వలిత అగ్నిశిఖా సదృశ కాంతితో అలరారే ఆ మహర్షి దేవమానవ ఋషిగణ సంపూజ్యుడు, తపస్సంపాదిత తేజోమయుడు. ఆయనకు ఎదురేగి అర్ఘ్యపాద్యాలర్పించి ధర్మరాజు కుశల ప్రశ్నలు ముగించిన తరువాయి ఆ మహర్షి కరుణాదృష్టితో వీక్షించి దరహసిత వదనంతో అక్కడి మునిజన మధ్యంలో ఆసీనుడయ్యాడు. సంతోషచిత్తులై అందరూ ఆయనకు నమస్కారాలు చేశారు. దరహాసం వెల్లివిరుస్తున్న మార్కండేయుని వైపు తిరిగి ధర్మరాజు, మహర్షి, నా అవస్థను చూసి మీరు చిరునవ్వు నవ్వుతున్నారా అనగా ఆ మార్కండేయుడు, నాయనా, సంతోషంతో నవ్వడం లేదయ్యా, నీ అవస్థ చూసేసరికి త్రేతాయుగంలోని శ్రీరామచంద్రుడు నాకు గుర్తుకు వచ్చాడు. జటావల్కలధారి అయి ధనుర్బాణహస్తుడై లక్ష్మణ సమేతుడై పితృవాక్య పరిపాలనార్థం దండకారణ్యంలో చరించిన రాముని ఋష్యమూక పర్వతం మీద నేను దర్శించాను. ఆ సన్నివేశం మనస్సులోకి వచ్చి ఒక్కమారు చిరునవ్వు వచ్చింది, అంతే తప్ప నిన్ను చూసి నవ్వడం లేదు. జాగ్రత్తగా ప్రతిజ్ఞానుసారం వనవాస దీక్షను సాగిస్తూ ఉండు. మేం కొంచెం పని మీద వెడుతున్నాం, మళ్ళీ వస్తాం నిన్ను చూడడానికి. అప్పుడు ఇక్కడ విశేషాలన్నీ నువ్వు విందువుగాని అన్నాడు. అలా రోజులు గడుపుతున్నారు వారందరూ. ఆ గడుస్తున్న రోజులలో ఒకనాడు ద్రౌపదీదేవి ధర్మరాజును సమీపించి, మహారాజా, రాజ్యం పోయిన దైన్యంలో పురుషార్థ దృష్టితో కృషి చేసినట్లయితే ఈ విపత్తుల నుంచి మనం బయటపడగలం. కర్మ చేసే వరకు దాని ఫలం మనకి దక్కదు. ఫలితం పరమేశ్వరాధీనమే కావచ్చు, జీవుడు పరతంత్రుడు కావచ్చు. కానీ రైతు భూమి దున్ని విత్తనాలు జల్లితే కానీ ఫలం లభించదు. ఫలం లభించాలి అంటే మేఘాలు వర్షించాలి. వర్షించకపోతే దోషం రైతుది కాదు, అక్కడ దైవం అనుకూలించలేదు. అంత మాత్రం చేత భూమిని దున్నకుండా విత్తనం జల్లకుండా కూర్చునేవాడున్నాడే వాడు కర్మవాది కాడు, వాణ్ణి పరమ సోమరిగా భావిస్తారు. అందుచేత నా మాట విని ఈ 13 సంవత్సరాలు నిరీక్షిస్తూ కూర్చోకుండా మీ సోదరులకి అనుమతి ఇచ్చినట్లయితే వారు వెళ్ళి దుర్యోధనాదులను నేల కూల్చి వస్తారు అంటుంటే ధర్మరాజు, ద్రౌపది, నీ వాదం చాలా యుక్తియుక్తంగా సముచితంగా ఉంది, కానీ ధర్మవిరుద్ధంగా ఉంది. ఇటువంటి వాదాన్ని వేదనిందకులు నాస్తికులు సాగిస్తారే తప్ప నీ వంటి ధర్మపరాయణురాలు అలా మాట్లాడకూడదు. అని.